Five thirty four last year highest marks. ఎన్ని highest marks last year tenth class? Five forty one. Life అవుతున్నాం కదా రోజు రోజు. ఈ ఊరికి కానీ అందరికి కూడా ఒక ఒక ఫీల్ ప్రౌడ్, ఒక ప్రౌడ్గా ఫీల్ అవుతారు అంతా. ఎలా ఉన్నాయి భోజనాలు ఇక్కడ? అందరు తింటున్నారు కదా భోజనం. ఈ ఆరు రోజులలో ఏ భోజనం అంటే ఇష్టం? ఏ రోజు భోజనం మీకు? శుక్రవారం, ఫ్రైడే పప్పు అన్నం, ఆకుకూర పప్పు, తెల్లన్నం. నిన్న నిన్న బాగాలేదా? కూరగాయల పలావ్ బాగుంటుందా? ఈరోజు నిమ్మకాయతో చేసిన చిత్రాన్నం, పులిహోర, ఇది చింతపండు అన్నం సోమవారం, మంగళవారం. మీకు ఆరు రోజులు ఆరు రకాలైన నోటికి తినసొంపుగా సంతోషంగా ఆరు రోజులు ఆరు రకాలైన భోజనాలు ఇస్తుంది ప్రభుత్వం. డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం. ఈ పథకంలో పిల్లలు సంతోషంగా భోంచేయాల స్కూళ్ళలో అనే ఒక మంచి దృక్పథంతో ప్రభుత్వాలు మీకు మంచి భోజనాలు ఇస్తూ ఉన్నాయి. ఈ సిక్స్ టు టెన్త్ పిల్లలకు కూడా గతంలో కంటే కూడా ఇప్పుడు ఒక డెబ్బై రెండు పైసలు పెంచారు. అంటే తొమ్మిది రూపాయల ఇరవై తొమ్మిది పైసలు ఇస్తున్నారు ఇప్పుడు. గతంలో ఎనిమిది రూపాయల చిల్లర ఇచ్చేవాళ్ళు ఇప్పుడు రెండు పైసలు పెంచి తొమ్మిది రూపాయల ఇరవై తొమ్మిది పైసలు కూర చేసినందుకు ప్రభుత్వము వంట వాళ్లకు కూర చేసినందుకు ఇస్తూ ఉంది. ఎగ్స్, రాగి మాల్టు, జాగ్రి, తర్వాత చికీస్ ఇవన్నీ ఫ్రీగా ఇస్తుంది. రైస్ వంట వాళ్ళకు వాళ్ళకు సపరేట్ వంట చేసినందుకు ఛార్జెస్ ఇస్తుంది. ఇది ప్రభుత్వం తెలుసా ఇవన్నీ మీకు ఈ విధంగా ఇస్తా ఉంది. ఓకే, మీకు చిన్న చిన్న గింజలు ఇచ్చారు, నోట్లో పెట్టుకోండి. అవి తిన్నారా? గట్టిగా నమిలారా? నలిగినాయా? అవేంటి తెలుసా? మన బియ్యంలో కలుపుతారు అవి. అవి అవి బియ్యం కాదు, అవి ఫోర్టిఫైడ్ కెన్నల్స్ అంటారు. విటమిన్ కాదు అవి, విటమిన్స్ అన్నమాట. విటమిన్స్ అంటే బియ్యం లాగుంది కదా, అన్నం కాదు అది, అది బియ్యం కాదు, అది మనిషి తయారు చేసిన పదార్థం అది. Folic acid, vitamin B twelve, iron బియ్య పొడితో తయారు చేసిన five mm length, two point five mm వెడ్త్తో బియ్యం ఆకారంలో తయారు చేశారు. అవి మన యాభై కేజీల బ్యాగ్లో యాభై కేజీల బ్యాగ్లో ఐదు వందల గ్రాములు కలుపుతారు. అంటే కిలోకి పది గ్రాములు వస్తాయి. అర్థమవుతుందా? గుర్తుపెట్టుకోండి ఇవి. ఎవరైనా అడిగితే కన్నా మీ పెద్ద పెద్ద ఆఫీసర్లు, మన DO sir వచ్చారు ఇప్పుడు ఇక్కడ, అధికారులు వచ్చి మీకు బియ్యంలో కొన్ని ఇవి కలుపుతా ఉన్నారమ్మా, ఏంటివి అవి అంటే ఫోర్టిఫైడ్ రైస్ సార్ అని చెప్పాలి. Folic acid, vitamin B twelve, iron గుర్తుపెట్టుకోండి బాగా. వీటి వల్ల ఉపయోగాలు ఏంటి, ఇవి తినడం వల్ల ఉపయోగాలు తెలుసుకుందామా? బాగా స్ట్రైట్ కూర్చోండి అంతా.
మీ బ్యాక్ బోన్ స్ట్రెంగ్త్ ఆన్ అవుతుంది విటమిన్ బి ట్వెల్వ్ వల్ల, ఎముకలు గట్టిపడతాయి. ఓకే, ఐరన్ ఐరన్ వల్ల హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది. ఫోలిక్ యాసిడ్ నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, మెమరీ పవర్ బాగా ఇంక్రీజ్ అవుతుంది. ఇంత మంచి గుణాలు కలిగిన విటమిన్స్ మీకు కలిపి బియ్యంలో మీకు భోజనం తయారు చేసి మీకు ఇస్తా ఉంది ప్రభుత్వం. కింద నీరులాగా మీకు తెలియకుండానే కాపాడుతూ ఉంది. మీకు ఏదైనా విటమిన్ టాబ్లెట్స్ డైలీ ఒకటి వేసుకోండి అంటే వేసుకోరు, సరిగా నెగ్లెక్ట్ చేస్తారు. అదే అన్నంలో మనకు విటమిన్స్ ఇస్తే మనకు తెలియకుండానే తింటా ఉంటాం. స్వామి కార్యము స్వకార్యం రెండు తీరిపోతాయి, అవునా? కాబట్టి మంచి భోజనాలు ఇస్తున్నారు. బాగా మంచిగా మీరు ఇక్కడ తినేటప్పుడు తినాలి, చదివేటప్పుడు చదవాలి, ఆడేటప్పుడు ఆడాలి. ఓకే, మీ లైఫ్ కొంచెం జాగ్రత్తగా ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతా ఉన్నాము అంటే ఒక గొప్ప వరంగా ఫీల్ అవ్వ ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఇక్కడ అంతా క్వాలిఫైడ్ టీచర్స్, క్వాలిఫైడ్ మంచిగా బీఈడీలు చదివిన వాళ్ళు, పీజీలు చేసిన వాళ్ళు, వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాస్ అయ్యి ఇక్కడికి వచ్చిన టీచర్స్. ప్రైవేట్ స్కూళ్ళలో అట్లా ఉండదు మామూలుగా. ఎట్లంటే వాళ్ళు డిగ్రీ వాళ్ళు, బీఈడి వాళ్ళు, వాళ్ళకేం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవన్నీ ఏమి ఉండవు. ఇంత క్వాలిఫైడ్ టీచర్స్, ఇంత జాగ్రత్తగా డిజిటల్ బోర్డ్స్, మీకు బట్టలు, షూస్, బ్యాగ్స్, బుక్స్ ఇవన్నీ ఇచ్చింది ప్రభుత్వం. ఎందుకని మీరు మంచిగా చదువుకోవాలి, కింది స్థాయిలో ఉన్న పేద పిల్లలంతా మంచిగా చదువుకొని ఒక మంచి మంచి ఉన్నతమైన స్థానంలోకి చేరుకోవాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే ఒక గట్టి దృక్పథంతో.